Tollywood, Kollywood, Bollywood అంతటా ఇప్పుడు ఎక్కువ మంది ఎదురు చూసే సినిమాల లిస్ట్ పెరిగిపోతుంది. మొన్నటి వరకు పుష్ప సీక్వెలే ఈ లిస్ట్లో టాప్ ప్లేస్లో ఉంది. ఇప్పుడు ప్రభాస్ సినిమాతో పాటు రెండు హిందీ మూవీలు వచ్చి చేరాయి. ఇలాంటి వెయిటింగ్ లిస్ట్లో మాత్రం తమిళ, కన్నడ, మలయాళ సినిమాలు లేవు ఎందుకు? Take a look.
Baahubali తర్వాత బాహుబలి 2 కోసం జనం ఎంతగా వెయిట్ చేశారో, సలార్ హిట్ తర్వాత ప్రభాస్ ని కల్కి అవతార్లో చూసేందుకు అంతకు మించి వెయిట్ చేస్తున్నారు సినీ జనం. దీనికి తోడు కల్కి గ్లింప్స్ హైప్ పెంచింది. టీజర్ హాలీవుడ్ మూవీస్ రేంజ్ లో లాస్ ఏంజల్స్ లో లాంచ్ చేయబోతుండటం కూడా జనాల్లో క్యూరియాసిటీని పెంచింది. ఇక ఈ ఏడాది మోస్ట్ అవైటెడ్ మూవీస్ లిస్ట్ లో టాప్ ప్లేస్ లో ఉంది మాత్రం పుష్ప సీక్వెల్. తగ్గేదే లేదంటూ పుష్పరాజ్ క్రియేట్ చేసిన ట్రెండ్ ఈసారి బాక్స్ ఆఫీస్ బెండ్ తీసేందుకు కారణమవుతోంది. 15th ఆగస్టున విడుదలయ్యే పుష్ప 2 కోసం జనాల్లో భారీ అంచనాలు, ఎదురుచూపులు ఉన్నాయి. ఇక పుష్పరాజ్ సీక్వెల్ రూపంలో ఆగస్టు 15కి వస్తున్నాడంటే సౌత్లోనే కాదు నార్త్లో కూడా భారీగా అంచనాలున్నాయి. రిలీజ్ డేట్ వాయిదా పడుతుందనే ప్రచారం సంగతి ఎలా ఉన్నా పుష్ప 2 మాత్రం రెండేళ్లుగా సినీ జనాలకు బాగా ఎదురు చూసేలా చేసిన మూవీగా ఫోకస్ అవుతోంది. ఇంటర్నెట్ మూవీ డేటాబేస్ అంచనాలు, వాటి లెక్కల ప్రకారం ఇదే ఇండియన్స్ ని ఎదురు చూసేలా చేసిన నంబర్ 1 మూవీ అనేస్తున్నారు. విచిత్రం ఏంటంటే ఈ ఏడాది ఫలానా సినిమా ఎప్పుడొస్తుందా అని ఎదురు చూసేలా రెండు తెలుగు సినిమాలే కాదు హిందీ సినిమాలు కూడా చేస్తున్నాయి. అందులో అక్షయ్ కుమార్ చేసిన welcome to jungle movie కూడా ఉంది. Welcome to jungle trailer రూపంలో అంచనాలు పెంచితే Hindi Singham sequel Singham again hit combination వల్ల హైప్ ని క్రియేట్ చేస్తోంది. ఈ సినిమా కోసం కూడా నార్త్ లో ఎదురు చూసే జనాల సంఖ్య పెరిగిపోతోంది. టాలీవుడ్ నుంచి వచ్చే పాన్ ఇండియా మూవీస్ కోసం దేశవ్యాప్తంగా ఎదురు చూసే జనం సంఖ్య పెరిగింది. బాలీవుడ్ నుంచి కూడా మోస్ట్ అవైటెడ్ మూవీస్ లిస్ట్ పెరుగుతోంది. కానీ మణిరత్నం తీసే థగ్ ఆఫ్ లైఫ్ కానీ, రజనీ లాల్ సలాం కానీ, సూర్య కంగువా మీద కూడా ఇలాంటి అంచనాలు, అలాంటి ఎదురుచూపులే కనిపించట్లేదు. అంతగా అవి అటెన్షన్ లాక్కునే పరిస్థితులు కనిపించట్లేదు.